హాయ్ అండి, ఈరోజు చింతపండు పులిహోర పేస్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు మనం పులిహోర హ్యాపీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. చింతపండు ముందుగా నానబెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ నానబెట్టేసుకుంటే గుజ్జు నీట్గా ఎక్కువ వస్తుందండి. కావలసిన పదార్థాలు: శనగపప్పు, ఆవాలు, మినపగుండ్లు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. చింతపండు గుజ్జు బాగా ఇట్లా పిసుక్కొని పక్కన పెట్టేసుకొని ఇలాంటి హోల్స్ ఉన్న వాటిలో వేసి తీయాలండి. మన చేతితో పిసుకుతే రాదు. ఇలా తీసి నేను చూపించిన విధంగా చేయడం వల్ల గుజ్జు అనేది నీట్గా వస్తుంది. ఇలా బౌల్ కింద పెట్టేసి ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. తీస్తూ ఉంటే కింద పడుతూ ఉంటే చిక్కగా ఉంటుంది, ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి. మరి మధ్య మధ్యలో రసం రానప్పుడు లైట్గా టీ గ్లాస్ అంత నీళ్ళు పోసుకొని చేస్తూ ఉండండి, పర్లేదు, జోరుగా లేకపోతే చాలు. ఇలా గుజ్జు తీసుకున్న తర్వాత తాలింపు వేసుకుందాం. దీనికి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి.
తాలింపు గింజలు,
తాలింపు గింజలు వేసేసుకోవాలి. జీలకర్ర వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. ఇందులో నేను పచ్చిమిరపకాయలు వేసుకోవట్లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఏంటంటే పచ్చిమిరపకాయలు వేస్తే ఎక్కువ రోజు నిల్వ ఉండదండి, అందుకని నేను వేయట్లేదు. మీకు అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు కొంచెం నూనెలో వేయించేసుకొని పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసేసి దాన్ని వేసి ఆ పేస్ట్లో కలిపేసామనుకోండి, పులిహోర పేస్ట్లో సేమ్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు అలా చేసుకోవచ్చు. ఇలా నిల్వ కావాలనుకుంటే మాత్రం ఇలా చేసుకోవాలండి. ఇవి మిరపకాయలు కొంచెం
కొంచెం ఘాటు ఎక్కువ ఉందండి కాబట్టి ఇది నాకు సరిపోతుంది.
పల్లీలు, మిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ దోరగా వేగిన తర్వాత
ఇంగువ మీ పూర్తిగా మీ ఆప్షన్ అండి, నేను వేయలేదు.
పసుపు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలండి. చింతపండు నేను 2 నిమ్మకాయల సైజు, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను
వేగింది. ఇప్పుడు పసుపు అండి ఒక పావు టీ స్పూన్,
కాబట్టి ఓకే సరిపోతుంది.
పావు టీ స్పూన్ ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి.
ఉప్పు, చింతపండు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి.
చింతపండు కొంచెం పులుపు ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు కొంచెం వేసుకోండి, మళ్ళీ తర్వాత తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు.
తక్కువ అనిపించింది అనుకోండి మీరు మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ మీరు ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. మళ్ళీ ఎక్కువైందంటే తీయలేం కదా. ఉప్పు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
ఇప్పుడు చింతపండు గుజ్జు
చింతపండు గుజ్జు చిక్కగా ఉంటేనే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది.
ఇది బాగా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో అడుగంటకుండా. ఒక 10 నిమిషాలు అలా దీన్ని ఉడకనివ్వాలి.
సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి.
నూనె పైకి తేలేంత వరకు బాగా వేయిస్తూ ఉండాలండి. దీని మీద మూత పెట్టొద్దండి, ఎందుకు మళ్ళీ మూత పెట్టారనుకోండి ఆవిరి వస్తుంది కాబట్టి నిల్వ ఉండదు. మూత పెట్టకుండానే అప్పుడప్పుడు కలుపుతూ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనము ఏమైనా టిఫిన్స్ లేనప్పుడు అప్పటికప్పుడు మనం ఇలా హ్యాపీగా ఆ పేస్ట్ తీసేసుకొని కలుపుకుంటే టిఫిన్ రెడీగా అయిపోతుంది. పులిహోర పేస్ట్, చింతపండు పులిహోర పేస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. గాజు సీసాలు మాత్రం నిల్వ చేసుకోండి, ఇంకా ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది.
సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.